నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని kakarakaya palli karam ఎలా తయారు చేయాలో చేసే విధానం చూసేద్దామండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం కాకరకాయని రకరకాలుగా చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఇదొకటి చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పటివరకు మీరు ఇలాగ ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంది రుచి అయితే. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగేసి ఉప్పు నీటిలోని ఉప్పు పసుపు వేసి కడిగేసి వడారబెట్టాను. ఇవి ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. ఈ ఫ్రైకి సరిపోను ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. నేనైతే పచ్చిమిరపకాయలు వేయలేదు. ఇలా మగ్గించుకోవాలి ఉల్లిపాయ అయితే. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసాను, అలా వేసుకోండి. మీకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇవి త్వరగా మగ్గిపోవాలంటే ఉల్లిపాయ, తగినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా అలా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టి చేస్తున్నాను నేనైతే, పోపు మాడకుండా. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను, అలా వేసుకోండి. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది, ఇలా వేసుకోండి. ఒకసారి వేసుకున్నాక అలా కలుపుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. కాకరకాయను మనం ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకుందాం. ఒకసారి అలా కలుపుకోండి, మొత్తం కూడా అలా కలిపేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఏమాత్రం కూడా అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఒక స్పూనున్నర కారం వేసాను. మేము తినే కారం తక్కువ ఉంది కాబట్టి ఒక స్పూన్నర వేసాను. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద స్పూన్ పల్లీలు వేసుకోండి. అలా వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు ఈ విధంగా పక్కన పెట్టేసాను గ్రైండ్ చేసి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ కాకరకాయలు ఒకసారి కలుపుకుందాము ఈ విధంగా. చూడండి, చాలా వరకు ఉడికిపోయినాయి కాకరకాయ. రింగులుగా కట్ చేసి మళ్ళీ నేను మధ్యలో కట్ చేశానండి ఈ కాకరకాయ ముక్కల్ని, కొంచెం త్వరగా మగ్గిపోతాయని. చూడండి, మనకి చాలా వరకు వేగిపోయినాయి కాకరకాయ ముక్కలు, అరవై డెబ్బై శాతం వేగిపోయినాయి. నేను ఎల్లిపాయలు మాత్రమే వేసాను ఇందులో, కచ్చపచ్చగా దంచి తర్వాత మళ్ళీ కారంలో వేసాను. ఇప్పుడు మనకి డెబ్బై శాతం వేగిపోయింది కాబట్టి కారం వేసుకొని ఈ పల్లి కారం వేసుకొని ఇలా మొత్తం కలిసేలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి, అంతా ఆయిల్కి అదే కలిసిపోతుంది. ఇది వేసిన తర్వాత ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసాం కాబట్టి అలా ఉంచుకోవాలి. ఐదు నిమిషాలు అలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా వచ్చింది రుచి అయితే. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి తప్పకుండా.
నచ్చింది అనుకుంటే వీడియో ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే, మామూలుగా చూస్తున్న వారైనా సరే, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్ అవుతుందండి, వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.